వసతి గృహాల్లో పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏఐఎస్ఎఫ్ విశాఖ జిల్లా యూనిట్ నాయకులు వినూత్న నిరసన వ్యక్తం చేశారు. మంగళవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఏఐఎస్ఎఫ్ నాయకులు, విద్యార్థులు కలిసి కూరగాయలతో ఆందోళన దిగారు. ఇక ఈ సందర్భంగానే జిల్లా కార్యదర్శి నాగరాజు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వాలు విద్యార్థులకు మెరుగైన వసతి, పౌష్టికాహారం కల్పించడంలో పూర్తిగా విఫలం చెందుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత ధరలకి అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచి పెండింగ్ లో ఉన్న కాస్మెటిక్స్ మెస్ ఛార్జీలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అలాగే శాశ్వత భవనాలు కేటాయించాలన్నారు. పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి ఫీజు రీఎంబర్స్మెంట్ వచ్చే విధంగా చూడాలని వారు కోరారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్న విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేసి విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా తెలిపారు. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామన్నారు.
నెల ఇరవయో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి సంక్షేమ హాస్టల్ కూడా విజిట్ చేయడం, పిల్లలతో నిద్రించడం, వారి యొక్క సమస్యలను తెలుసుకునే పరిస్థితి మేము చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రం పిలుపు మేరకు ప్రతి జిల్లాలో కూడా ఈరోజు ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుత ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలి. ఇప్పుడు ఇదే హత్యలు, మానభంగాలు, దొంగతనాలు చేసిన ఖైదీలకు అందరికీ కూడా దాదాపు రోజుకి ఎనభై ఏడు రూపాయలు పై చొప్పున ఇస్తూ ఉంది. కానీ ఈరోజు ఈ రాష్ట్రం యొక్క దేశ భవిష్యత్తు మార్చాలంటే విద్యార్థుల యొక్క విద్యార్థుల ముఖ్య అవసరం అని చెప్పేసి తెలియపడుతున్నటువంటి అనేకమైన నాయకులు అందరూ కూడా ఈరోజు విద్యార్థులు పక్కన పెట్టే పరిస్థితి కనపడుతుంది. ఈరోజు చదువుకుంటున్న ఎక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థానిక హాస్టల్లో చదువుకుంటున్న విద్యార్థులందరూ కూడా రోజుకి కేవలం యాభై మూడు రూపాయలు ఇస్తూ ఉన్నారు, నెలకి పదహారు వందలు ఇస్తూ ఉన్నారు. ఈరోజు రోజుకి యాభై మూడు రూపాయలు ఇస్తే ప్రస్తుత ధరలకి ఉన్నటువంటి సమయంలో విద్యార్థులు ఏ విధంగా పౌష్టికాహారం తినగలరని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ప్రతి విద్యార్థినికి కూడా నెలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాల్సిందని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తున్నాం. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి కాస్మెటిక్ ఛార్జీలు కూడా రిలీజ్ చేయాలి. అలాగే ప్రతి హాస్టల్ కూడా శాశ్వత భవనాలు కేటాయించి ఇన్ఛార్జ్ వార్డులు లేకుండా పర్మనెంట్ వార్డుతో పాటు కుక్, వాచ్మెన్, కమాటీ పోస్టులు త్వరతగిన భర్తీ చేయాలని చెప్పేసి ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ పూర్తి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే జీవో నెంబర్ డెబ్బై ఏడు తీసుకొచ్చి ఏదైతే ప్రైవేట్ కళాశాలలో ఉన్న పీజీ విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ లేకుండా గత ప్రభుత్వం చేయడం జరిగింది. కానీ యువకాలం బాధ్యతలు నారా లోకేష్ గారు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థి నాయకులతో చెప్పడం జరిగింది. ఏదైతే పేద మెడికల్ విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి G O number one nought seven, one nought eight, అలాగే పీజీ ప్రైవేట్ విద్యార్థులకు సంబంధించి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ కూడా రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చి దాని గురించి స్పందించే పరిస్థితి ఎక్కడ కనపట్లేదు. తక్షణమే ఈరోజు మా ఆందోళన మీరు పరిగణలో తీసుకొని ప్రస్తుత ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలి, ప్రతి విద్యార్థికి కాస్మెటిక్ ఛార్జీ రిలీజ్ చేయాలి, అలాగే జీవో నెంబర్ డెబ్బై ఏడు one nought seven one eight రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్గా ఆందోళన చేస్తాను. లేని పక్షంలో భవిష్యత్తులో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమం శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ విధంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.